Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అదేవిధంగా ఈ స్టోరీని వన్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేయడం జరిగిందండి. కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను. అందువల్ల మొదటి ఎనిమిది ఎపిసోడ్లు మీకు కంటిన్యూషన్ ఉండదు. దయచేసి మీరు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్న ప్లేలిస్ట్ని ఓపెన్ చేశారంటే ఫస్ట్ నుండి ఇప్పటి వరకు కూడా అన్ని ఎపిసోడ్స్ ఆర్డర్ వైజ్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం ఎనభై తొమ్మిదవ భాగం. రాధిక రెడీనా అంటూ వచ్చిన శ్యామల ఎప్పట్లానే ఉన్న రాధికని చూసి, ఏంటి ఇలానే వెళ్తావా? ఏమైంది మేడం? నిన్న కోర్టులో నువ్వు మాట్లాడిన ఇంగ్లీష్కి నీకు చదువు వచ్చని అందరికీ అర్థమైంది. ఈ కాలంలో ఎవరైనా ఇలా అమ్మలమ్మలా రెడీ అవుతారా? చూడమ్మా, ఇలా ఉండడానికి నీ కారణాలు నీ లెక్కలు నీకుంటాయి. కానీ నీ భర్తకి నచ్చేలా అతని మనసు మెప్పించేలా నువ్వు ఉండాలి అంటే ఇది కరెక్ట్ పద్ధతి కాదు. అంటే నిన్ను నేను రెడీ చేస్తానుండు అంటూ తను వేసుకున్న జడ విప్పేసి లూజుగా జడ అల్లి తను పెట్టుకున్న బొట్టు కాటుక మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసి నుదుటిన సన్న బొట్టు, దానికింత దేవుడి కుంకుమ, సన్నగా థ్రెడింగ్ చేయించిన కనుబొమ్మలు, లైట్గా లిప్స్టిక్ వేసి తన కూతురి బట్టల్లో నుండి ఒక చీరతో తనే అందంగా కట్టింది శ్యామల. చూసే కొద్దీ చూడాలనిపించేలా ఉన్న ఆమె రూపాన్ని చూస్తూ నిజంగా నాదిష్టే తగిలేలా ఉంది. చూడు ఎంత అందంగా ఉన్నావో అంటూ అద్దం ముందు నిలబెట్టితే, ఇలా ఉంటే తప్ప మా బావకి నేను నచ్చనా మేడం? నచ్చవని కాదు, కానీ ఒక భార్యని భర్త నాలుగు గోడల మధ్య ఒంటరిగా ఉన్నప్పుడు ఒకలా చూడాలనుకుంటే, నలుగురిలో ఉన్నప్పుడు తన భార్య ఎవరికీ తక్కువ కాకూడదు అనుకుంటాడు. అలాంటప్పుడు అతడి గౌరవాన్నే కాదు అతడి ఇష్టాన్ని కూడా గౌరవించడం భార్య బాధ్యత. ప్రజెంట్ సొసైటీకి తగ్గట్టుగా నువ్వుంటేనే అతడికి గౌరవం, అది గుర్తుపెట్టుకో. ఇక ఇలా ఉంటేనే నేను నచ్చుతానా అనేది మీ మధ్య కాస్త దగ్గర వచ్చాక అతన్నే అడిగి తెలుసుకో. బాధగా తలుంచుకుని, మా అమ్మ ఇలానే ఉండేదట మేడం, అందుకే నేను ఇలా రెడీ అయ్యేదాన్ని. నన్ను చూసి మా నాన్న చాలా సంతోషించేవాడు. గుడ్, మీ నాన్న కోసం నువ్వు ఇలా రెడీ అయ్యావు, మరిప్పుడు మీ ఆయన లేరు. నీ కళ్ళ ముందున్న భర్త కోసం నువ్వు ఇలా రెడీ అవ్వడంలో తప్పులేదు, అర్థమైందా అంటుంటే అయిందన్నట్టు తలూపింది. తెలియని ప్లేస్లో ఎలా ఉండాలో, చదువుకున్న తెలివైన వాడితో ఎలా మసలుకోవాలో అన్ని విషయాలు ఒక లాయర్గా కాకుండా ఒక అమ్మలా తన కూతురికి చెప్తున్నట్టుగా అనిపిస్తుంది శ్యామలని చూస్తుంటే రాధికకి.
కన్నీళ్లతో ఆమె వైపు చూస్తూ, మిమ్మల్ని చూస్తుంటే మా అమ్మని చూస్తున్నట్టే ఉంది మేడం. తన పేరు కూడా శ్యామలే. కన్నీళ్లతో ఆమె వైపు చూస్తూ, మిమ్మల్ని చూస్తుంటే మా అమ్మని చూస్తున్నట్టే ఉంది మేడం, తన పేరు కూడా శ్యామలనే అంటుంటే నవ్వి, నిన్ను చూస్తుంటే నాకు కూడా నా కూతురు సౌమ్యని చూసినట్టే ఉంది. దేనికి భయపడకు, నీ వెనుక నేనున్నాను అంటున్నప్పుడే బయట నుండి కార్ హారన్ వినిపించడంతో, అదిగో మీ ఆయన వచ్చినట్టున్నాడు, నిదానంగా రా అంటూ శ్యామల బయటికి వెళ్ళిపోయింది. ఒకరోజులో తారుమారైన తన జీవితాన్ని తలుచుకుంటూ కార్ విండోకి ఆనుకుని ఉన్న సంజయ్ని చూసి లోపలికి రండి అని పిలిచింది. తనొస్తే తీసుకెళ్తాను అని ముక్తసరిగా సమాధానం చెప్పాడు సంజయ్. వస్తుంది, కానీ ఒంటరిగా ఉంది కదా అని టార్చర్ చేయవు కదా అని నవ్వుతూ అడిగింది శ్యామల. నా గురించి పూర్తిగా తెలిసాకే మీ క్లయింట్ నాతో ఈ ప్రపోజల్ పెట్టింది. అప్పుడు అది టార్చర్ అయినా ఏదైనా భరించాల్సిందే. అది నిజమేలే. Thanks, నేను తొందరగా వెళ్ళాలి, తనొస్తే. తన మీద చాలా కోపంగా ఉన్నాడని అర్థమై రాధిక అని పిలవడంతో చేతిలో చిన్న బ్యాగ్తో చీర చెంగు భుజాల చుట్టూ కప్పుకొని సింపుల్ మేకప్తో తన ముందుకొస్తున్న రాధికని చూసి తల పక్కకి తిప్పుకున్నాడు సంజయ్. మీకు నచ్చినట్టుగా ఉండేలా రెడీ చేశాను. ఇక నుండి తను ఇలానే ఉంటుంది. ఇక మీకు ఎలా ఉంటే నచ్చుతుందో తనే తెలుసుకుంటుంది. సరేనన్నట్టు తలూపితే వెళ్ళొస్తాను మేడం అంది రాధిక. ఏ ఇబ్బంది వచ్చినా ఫోన్ చేయి, లాయర్గా కాదు మీ అమ్మలా అని ప్రేమగా నుదుటి మీద ముద్దు పెడితే నవ్వుతూ కారులో కూర్చుంది రాధిక. కారులో కూర్చోడానికి ఎక్కబోయేవాడు కాస్త వెనక్కి తిరిగి thank you madam అన్నాడు సంజయ్. ఎందుకు? తనే పరిస్థితుల్లో మీ దగ్గరికి చేరిందో నేను ఊహించగలను. తనని సేఫ్గా నాకు అప్పగించారు. Thank you. వదిలించుకుని హ్యాపీగా ఉండాల్సిన అమ్మాయి తిరిగి నీ దగ్గరకు వచ్చినందుకు thanks చెప్తున్నావంటే నీలో ఇంకా నిజాయితీ ఉంది సంజయ్. అదే నిజాయితీతో వాళ్ళ నాన్న పెట్టుకున్న నమ్మకాన్ని కూడా నిలబెట్టు అని శ్యామల అంటే సమాధానం చెప్పకుండా అసహనంగా కారులో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు సంజయ్. కార్ డ్రైవ్ చేస్తూనే సీరియస్గా తన వైపు చూస్తూ, నువ్వనుకున్నది సాధించావు కదా, ఇంకెందుకు ఆ మూడీ ఫేస్? ఇంకా ఏమీ సాధించలేదు బావా, ఆరు నెలల టైం ఉంది. అవునవును, నన్ను సాధించడానికి ఆరు నెలల టైం ఉంది అంటూ పళ్ళు నూరుతుంటే, ఎందుకు బావా అంత కోపం? కోపం కాక ఇంకేంటి? నేను చెప్పిన దానికి ఒప్పుకుని ఉంటే ఇద్దరి లైఫ్ హ్యాపీగా ఉండేది. నేను మనిద్దరి లైఫ్ హ్యాపీగా ఉండాలని ఆలోచిస్తున్నాను బావా అంటూనే స్పీడ్ బ్రేకర్ రావడంతో సీట్ బెల్ట్ పెట్టుకోక ముందుకు తూలి పడబోతుంటే ఒక చెయ్యి అడ్డం పెట్టి సడన్ బ్రేక్తో కారాపి కూర్చునే ముందు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని తెలీదా నీకు? నాకు తెలీదు బావా అంటూ తలంచుకుంటే చిరాగ్గా తనే కాస్త ముందుకు బెండై సీట్ బెల్ట్ పెట్టి మళ్ళీ కార్ స్టార్ట్ చేశాడు సంజయ్. ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలుతుంటే అతడిలో కోపం తారాస్థాయిలో ఉంది. కోపంగా ఉన్నాడని తెలిసినా ఇంతకీ మనం ఎక్కడికెళ్తున్నాం బావా అని అడిగింది రాధిక. ఏట్లోకి. అలాగా, మునిగిపోతే నువ్వు బయటికి తీస్తావు కదా, మరేం పర్వాలేదులే అంది. దాంతో సీరియస్గా తన వైపు చూశాడు. సారీ, నా దగ్గర జోక్ చేయకు, నాకు జోక్స్ పెద్దగా ఇష్టముండవు. అయితే ఈ రోజు నుండి నాకు కూడా జోక్స్ అంటే ఇష్టం లేదు బావా అని సైలెంట్గా కూర్చుంటే, కావాలని ఇరిటేట్ చేస్తున్నావు కదా. నేనా? నేనేం చేశాను బావా? జోక్ వేస్తే నవ్వుతావనుకున్నాను, నీకు జోక్ అంటే ఇష్టం లేదన్నావు. నీకేది ఇష్టం లేదంటే నాకు కూడా అదే ఇష్టం లేదు, నీకేది ఇష్టమైతే నాకు కూడా అదే ఇష్టం అంది రాధిక. భారంగా నిట్టూర్చి, ఈ డైలాగ్ చెప్పకే, నాకు చాలా చిరాకొస్తుంది. సరే ఇక చెప్పండిలే, ఇంతకీ మనం ఎక్కడ ఉండబోతున్నాం బావా? రోడ్డు మీద అనబోయి ఏ రోడ్డు మీద అని అడుగుతుందేమోనని సైలెంట్గా ఉంటే, చెప్పు బావా, మనం ఎక్కడుండబోతున్నాం? ఏయ్ విసిగించకుండా కూర్చో, ఇంకోసారి నీ నోరు తెరిచావంటే చంపేస్తాను అని గట్టిగా గదమడంతో నోటి మీద చేయి వేసుకుని సైలెంట్గా కూర్చుంది రాధిక. కాసేపటికి దిగాల్సిన ప్లేస్ రావడంతో ఇద్దరూ చెరోవైపు నుండి కారు దిగారు. ప్రెస్టీజ్ విల్లింగ్టన్ అన్న నేమ్ బోర్డు ఉన్న గేటెడ్ కమ్యూనిటీ, దాదాపు పదహైదు అంతస్తుల పెద్ద అపార్ట్మెంట్లు, పది వరకు ఉన్న gated community, swimming pools, function hall, park play zone అన్నీ ఉన్న ఆ కమ్యూనిటీ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంటే చాలా బాగుంది బావా, అందుకే తీసుకుంది, పద అని చిరాగ్గా చెప్పి సెక్యూరిటీ దగ్గర తన రెంటుకు తీసుకున్న అపార్ట్మెంట్ కీస్ తీసుకుని ముందుకు వెళ్తుంటే తన వెనకే అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళింది రాధిక కూడా. పెళ్లిలో ఏడడుగులు వెయ్యలేదు, అరుంధతి చూడలేదు. అతని శ్వాసే తన ఊపిరి, అతని చూపే అరుంధతి అని నవ్వుకుంటూ అడుగులో అడుగు వేస్తుంటే ఒక్కసారిగా ఆగిపోయిన అతని అడుగులకి అతన్నే గుద్దుకొని ఆగిపోయింది. సారీ బావా, చూసుకోలేదు. ఏం చేస్తున్నావు నువ్వు? అంటే మనిద్దరం ఏడడుగులు వెయ్యలేదు కదా, అందుకని నీ అడుగులో అడుగేస్తున్నా. కోపంగా తన వైపు ఒకసారి చూసి త్వరగా పద అంటూ తన చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళినట్టే లిఫ్ట్లోకి తీసుకెళ్లాడు. ఎయిత్ ఫ్లోర్లో ఉన్న తన ఫ్లాట్కి వెళ్ళి తన దగ్గర ఉన్న కీతో లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళబోతుంటే ఒక్క నిమిషం బావా అంటూ తన చెయ్యి పట్టుకుని వెనక్కి లాగేసింది రాధిక. ఏంటి? మొదటిసారి కొత్త కాపురం పెట్టబోతున్నాం, ఇద్దరం కలిపి కుడికాలు పెడదాం. తన చేతిని విదిల్చుకొని నాకు ఇలాంటి సెంటిమెంట్లు లేవు, అయినా మనం లైఫ్ లాంగ్ కలిసి ఉండడం లేదు, కేవలం ఆరు నెలలే, దానికింత సెంటిమెంట్ అవసరం లేదంటూనే లోపలికి వెళ్ళిపోతుంటే ప్లీజ్ బావా, ఈ ఒక్కసారి నా మాట విను అంటూ ఆపేసింది రాధిక. ఏయ్, ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు? నోరు మూసుకుని పదా అంటూ తన చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళినట్టే లోపలికి తీసుకెళ్తే అనుకోకుండా అలా లాగడంలో ఇద్దరి కుడికాలే లోపలి పెట్టారు. హాలు, కిచెను, రెండు బెడ్రూమ్లు, రెండు బాల్కనీలు ఉన్న ఫర్నిష్డ్ డబుల్ బెడ్రూమ్ చూడటానికి చాలా ముచ్చటగా ఉంటే చాలా బాగుంది బావా, కానీ ఇందులో అన్ని సామాన్లున్నాయేంటి? ఇవి వాంటెడ్గా రెంటెడ్ కోసమే యూజ్ చేస్తారు. ఇక్కడ మనం వేరే వస్తువులేవి కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు, అన్నీ ఉంటాయి. అలాగా, అయితే అర్జెంటుగా పాలు తీసుకురా, పాలు పొంగిస్తాను. ఏంటి పాలు బావా? గృహప్రవేశం చేసినప్పుడు పాలు పొంగించి స్వీట్ చేసి దేవుడికి నైవేద్యం పెట్టాలి కదా. గాడిద గుడ్డేం కాదు, నాకు హాస్పిటల్లో ఎమర్జెన్సీ కేసులున్నాయి, అర్జెంటుగా వెళ్ళాలి అంటూ వెళ్ళిపోతుంటే సరియు నుండి ఫోన్ రావడంతో భారంగా ఓసారి నిట్టూర్చి ఆన్ చేయబోయాడు. క్షణంలో ఆ ఫోన్ని లాగేసుకుంది రాధిక. ఏయ్, ఏం చేస్తున్నావు? ఈ రోజు నుండి ఆరు నెలల పాటు నువ్వెవరితోనూ మాట్లాడకూడదు, ఎమర్జెన్సీ అయితే తప్ప. నువ్వొచ్చి గంట కూడా కాలేదు, అప్పుడే నీ ప్రియురాలు దగ్గర నుండి ఫోన్ కాలేంటి? నేను రీచ్ అయ్యానో లేదో అడగడానికి చేసుంటుంది, మాట్లాడు నువ్వు. కుదరదు, కోర్టు చెప్పింది మర్చిపోయావా? వాళ్ళు చెప్పినంత మాత్రాన నేను మాట్లాడకుండా ఉంటాననుకున్నావా అని అంతే కోపంగా అడిగాడు సంజయ్. మా బావ నిజాయితీకి బ్రాండ్ అంబాసిడర్ అని నేననుకుంటున్నా అంటూనే అతని ఫోన్లోని సిమ్ని బయటకి తీస్తుంటే, ఏం చేస్తున్నావు? చూడు బాబా ఏం చేస్తానో అంటూ ఆ సిమ్ని అడ్డంగా విరిచేసింది. ఏంటిది రాధిక? ఈ నెంబర్ నీ దగ్గర ఉంటే నువ్వు చేయకపోయినా చేయాల్సిన వాళ్ళు చేస్తూనే ఉంటారు. వచ్చేటప్పుడు కొత్త సిమ్ కార్డ్ తెచ్చుకో. ఆశ్చర్యంగా చూస్తూ, నీకింత పొసెసివ్నెస్ ఉందా? లేదు బావా, కానీ నీ విషయంలోకి మాత్రం ఖచ్చితంగా వస్తుంది. అందుకే ఈ ఆరు నెలలు రూల్స్ని బ్రేక్ చేయకు అంటుంటే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని తననే కోపంగా చూస్తున్నాడు సంజయ్. కళ్ళు మాత్రం పైకెత్తి టపటపా అర్పుతూ, ఏంటి బావా అలా చూస్తున్నావు అని అమాయకంగా రాధిక అడిగితే, నిన్ను అమాయకురాలు అనుకున్నాను చూడు, నేను నిజమైన అమాయకుణ్ణే అంటున్నాడు సంజయ్. విన్నారు కదా ఫ్రెండ్స్, ఇలా మొదలైంది సంజయ్ రాధికల కొత్త కాపురం. మరి ఆరు నెలలు ఎలా ఉండబోతుందో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.